السلام عليكم.
Welcome back Golu channel. Hi, అందరూ ఎలా ఉన్నారు? చూడండి, నేను ఖత్తర్ సిటీకి వచ్చాను. ఇది అంతా సిటీలో చూడండి, బ్యూటిఫుల్ భలే ఉంటుంది సిటీ వ్యూ. ఇప్పుడు మనం వెళ్తున్నాం బీచ్ దగ్గరికి. ఎక్సలెంట్ ఉంటుంది బీచ్, చూడండి మీరే కావాలంటే. ఇప్పుడే కనపడుతూ ఉంటుంది మీకు. ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడంతా బోటింగ్ చేస్తారు, ఫిషింగ్, బోటింగ్. ఇంకా కొందరు ముందర అయితే బీచ్ ఉంది. బీచ్ చూడండి. వావ్, మాషాల్లా, ఫ్లైట్ వెళ్తుంది పైన. మాషాల్లా మాషాల్లా, చూడండి ఎక్సలెంట్ ఉంది వ్యూ. ఇది మొత్తం సిటీ దోహా ఖత్తర్. బిల్డింగ్ చూడండి ఎంత పెద్ద పెద్దవి కట్టినారు. ఇక్కడంతా ఖత్తరి, వీళ్ళంతా ఖత్తర్ లేడీస్ ఫోటోలు తీసుకుంటున్నారు. అలాగే మేము వీడియో తీసుకుంటా ఉన్నాం. చూడండి, ఇది కాటా అని కంపెనీ. ఇక్కడ డిజైన్ ఏంది ఉంది తెలుసా? మాషాల్లా మాషాల్లా, what a view, what a view. దూరంలో బస్సు వెళ్తాను చూడండి, కనిపిస్తుందా? ఇది మొత్తం వ్యూ. పూలన్నీ ఎండకి ఎండిపోయినాయి. ఇది చూడండి చెట్టు, వాటర్ బాటిల్ చెట్టు, ఎంత ప్లాస్టిక్తో కట్టినారు చెట్టుని చూడండి. షిప్పింగ్ జరుగుతుంది. అక్కడ వెళ్తున్నారు చూడండి ఆ పడవలో లేడీస్, మా మేడమ్సే వాళ్ళిద్దరు. చూడండి మాషాల్లా ఏందుంది బోటింగ్, నైస్ బోటింగ్. టికెట్ తీసుకొని వెళ్ళాలి అక్కడికి, డబ్బులు ఉన్న వాళ్ళు పోతారు. వావ్,
ఫ్లవర్స్ చూడండి మాషాల్లా.
చూడండి ఫ్రెండ్స్.
ఇది ఖత్తర్లోనే ఒక Beautiful place అన్నమాట.
ఓకే, మళ్ళీ కలుస్తాను వీడియోతో. Okay, bye.
You షేప్లో ఉంటుంది, చందమామ షేప్. ఇది ఎక్సలెంట్ ఉంటుంది. ఓకేనా, బాయ్.